Hello friends, welcome back to my channel Shannuhani mother talks. నేను మీ సంతోషి కిరణ్. మెదడుకి పదును కలిగించే సరదా సరికొత్త పొడుపు కథలు మీకోసం. మరింకెందుకంటే ఆలస్యం, వీడియోకి లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. అలాగే సరైన సమాధానం తెలిస్తే కనుక కామెంట్ చేసి నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాయ కాని పాయ, ముట్టుకుంటే ఏడిపించే పాయ, ఏమిటా పాయ? చెప్పుకొని చూద్దాం. సమాధానం ఉల్లిపాయ. బొట్టు కాని బొట్టు, ఆడవాళ్ళు మాత్రమే ధరించే బొట్టు, ఏమిటా బొట్టు? చెప్పుకొని చూద్దాం. సమాధానం తాలిబొట్టు. చెక్క కాని చెక్క, పూజకు వాడే చెక్క, ఏమిటా చెక్క? చెప్పుకొని చూద్దాం. సమాధానం పోక చెక్క. వాలు కాని వాలు, వంటలో వాడే వాలు, ఏమిటా వాలు? సమాధానం ఆవాలు. బారు కాని బారు, ఏమిటా బారు? చెప్పుకొని చూద్దాం. సమాధానం సాంబారు. పురం కాని పురం, ఏమిటా పురం? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం గోపురం. బండ కాని బండ, ఏమిటా బండ? చెప్పుకొని చూద్దాం. సమాధానం రోకలి బండ. నాయకుడు కాని నాయకుడు, అందరూ పూజించే నాయకుడు, ఎవరా నాయకుడు? చెప్పుకొని చూద్దాం.
సమాధానం వినాయకుడు. బుడ్డి కాని బుడ్డి, వెలుతురునిచ్చే బుడ్డి. ఏమిటా బుడ్డి? చెప్పుకొని చూద్దాం. సమాధానం చిచ్చుబుడ్డి. వంక కాని వంక, అందరూ చూడగలిగే వంక. ఏమిటా వంక? చెప్పుకొని చూద్దాం. సమాధానం నెలవంక. మరిన్ని మంచి సరదా పొడుపు కథల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.